Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఈ కార్తీక మాసంలో నెల మొత్తం మనం గుమ్మం ముందు, అలానే గేటు ముందు, ఇంకా తులసి కోట దగ్గర దీపాలు పెడుతూ ఉంటాం కదా. ఇంట్లో పెట్టే దీపాలు అయితే చక్కగా వెలుగుతాయి, కానీ గుమ్మం ముందు, గేటు మీద, తులసి కోట దగ్గర పెట్టే దీపాలు గాలికి కొండెక్కుతూ ఉంటే మనం వెలిగిస్తూ ఉంటాము. లేదంటే గాజు అమ్ముతూ ఉంటారు కదా, వందలు వందలు అమ్ముతున్నారండి, అవి తెచ్చి పెట్టేస్తూ ఉంటారు. కానీ అందరూ అయితే వాటిని కొనుక్కోలేరు కదా, అంత డబ్బు మేము పెట్టలేము అక్క అనుకునే వాళ్ళకి సింపుల్గా ఇలా చేసుకోండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఆరు బయట వెలిగించే దీపాలు కొండెక్కకుండా ఉండే అద్భుతమైన చిట్కా అనమాట. ఇలాంటి కూల్ డ్రింక్స్ బాటిల్స్ ఉంటాయి కదండి, కొంచెం పెద్ద సైజు అయితే బెటరు, ఎందుకంటే వెడల్పుగా ఉంటే దీపం చక్కగా వెలుగుతుంది. 2.5 లీటర్స్ ఎలా ఉంటాయి కదా, అలాంటి బాటిల్స్ని ఇలా కట్ చేసేయండి. ఇటు సైడు అటు సైడ్ రెండు సైడ్లు కట్ చేసేయండి. నేను చూపించినట్టు చాకును కొంచెం వేడి చేసి ఒక ఘాటు పెట్టేసి తర్వాత ఇలా కత్తెరతో కట్ చేసినా సింపుల్గా వచ్చేస్తుంది. తర్వాత చూడండి, మనం కింద సైడ్కి పెట్టాలనుకునే చోట ఇలా ట్రయాంగిల్ షేప్లో కొంచెం కట్ చేసేయండి. ఎందుకంటే దీపం అక్కడ ఉంటుంది కదా, కొంచెం గ్యాప్ ఇచ్చినట్టు ఉంటుంది దీపం చక్కగా వెలగడానికి. రెండిటికి అలానే కట్ చేసుకోండి. మనం ఎటు సైడ్ అయితే కిందకి దీపం మీద పెడతామో అటు సైడు ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసిన తర్వాత పైన సైడ్ ఉండేటప్పుడు ఇలా కొంచెం నేనైతే కట్ చేస్తున్నా డైమండ్ షేప్లో, ఎందుకంటే కొంచెం చూడటానికి అట్రాక్టివ్గా ఉంటాయి కదా, మనం బయట పెడుతున్నాం కాబట్టి కొంచెం చూడటానికి బాగుంటాయి అని ఇలా డిజైన్ షేప్లో కొంచెం అయితే కట్ చేస్తున్నా. మీరు కూడా ఇలా కట్ చేసేయచ్చు. చూడండి, సింపుల్గా కట్ అయిపోతుంది, పెద్ద శ్రమ కూడా ఉండదండి. అసలు ఖర్చు అయితే అసలుకే లేదు. చక్కగా దీపాలు అయితే వెలుగుతూనే ఉంటాయి. ఎలా చేయాలో కూడా చెప్తాను. ఇంకా వీటిని ఇలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు రాసుకోవచ్చు, లేదనుకుంటే మనకి వాటర్ కలర్స్ కూడా దొరుకుతూ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు అండి. మామూలు కలర్స్ అయినా ఏవైనా కూడా చూడటానికి చాలా బాగుంటుంది. ఎల్లో కలర్ వేసేసి రెడ్ కలర్తో బొట్లు పెట్టేసామంటే ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర ప్రస్తుతానికి కలర్స్ లేవు, అందులో పసుపు కుంకుమ అయితే దీపాల దగ్గర ఇంకా చక్కగా ఉంటుంది కదా, మంచిదని నేను పసుపునైతే ఇలా పూసేసి దానికైతే బొట్లు పెట్టేసి చక్కగా అలంకరించాను. ఇలా చూడండి, ఇలాంటి బాటిల్స్ ఏవైనా పర్వాలేదండి, ఒక కూల్ డ్రింక్ బాటిల్ అనే కాదు, మీకు అందుబాటులో ఉన్న ఏ బాటిల్స్ అయినా కొంచెం మందంగా ఉండే అయితే ఇంకా బెటరు. మనకి ప్లాస్టిక్ డబ్బా లాంటివి ఉంటాయి కదా, ఏవి ఉన్నా కానీ అందుబాటులో వాటిని ఇలా కట్ చేసుకొని మీరు చక్కగా దీపాలు కొండెక్కకుండా ఉండేలాగా చేసుకోవచ్చండి. మనం వందలు వందలు పెట్టి బయట అమ్మేవి తీసుకొచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనకి ఈ నెల అయిపోతే మళ్ళీ పక్కన పెట్టేస్తాం, మళ్ళీ సంవత్సరానికి అవి ఎక్కడ ఉంటాయో కూడా తెలియదు, మళ్ళీ డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకుంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఇలా బాటిల్స్తో ఇలా తయారు చేసుకున్నామంటే చాలు, చక్కగా ఈ నెలంతా వాడుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మనం తయారు చేసుకోవచ్చు. సింపుల్గా ఎంత నిమిషాల్లోనే అయిపోయింది, పెద్ద శ్రమ లేదు, ఖర్చు అయితే అసలుకే లేదు. చూసారు కదా, ఇలా పసుపు పూసేసి బొట్టులు పెట్టి ఇలా దీపం మీద పెట్టేశాను. గాలికి అటు ఇటు కొట్లాడే దీపం చూడండి, ఇది పెట్టగానే ఎంత చక్కగా నిలబడి వెలుగుతుందో, చూడటానికి కూడా అట్రాక్షన్గా ఉన్నాయి కదా. ఇలా డిజైన్గా కట్ చేసేసరికి ఇంకా మీకు ఎలాంటి డిజైన్స్ ఐడియా ఉన్నా కూడా కట్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా కావాలంటే మీరు కలర్స్తో కూడా డిజైన్ చేసుకోవచ్చు అండి వీటిని. చాలా బాగుంటుంది చూడటానికి. అసలు మనం తయారు చేసామని అంటే ఎవరు నమ్మలేరండి కలర్ గాని వేసానంటే. ఇంకా చూడండి, ఇలా గేట్ ముందు కూడా పెడుతూ ఉంటాం కదా, గేట్ పైన వాటికి కూడా ఇలా పెట్టేసేయండి.
మీకు ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. మనం ట్రయాంగిల్ షేప్లో కట్ చేసిన దాన్ని మనం దీపానికి ముందు ఉండేలా చూసుకోవాలి. ఇలా పెట్టేసేయాలి. వెడల్పుగా ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా వెలుగుతుంది దీపం అయితే. కొండెక్కే ఛాన్సే ఉండదండి నూనె అంతా అయిపోయే వరకు. ఇంకా ఇలా తులసి కోట ముందు పెట్టే దీపాలకు కూడా మీరు పెట్టేసుకోవచ్చు. చూస్తారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.